పార్టీ ఆఫీస్ నుంచి ఒక ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. మొన్న 13వ తారీఖు ఈ నెల జరిగిన ప్రజా సంఘాలు, కుల సంఘాలు, దళిత సంఘాలు ఒక పొలికేక పిలుపు మేరకు ఈ జిల్లాలో RDT సంస్థకు జరుగుతున్న అన్యాయాలపైన కదిలి రావడం జరిగినది. RDT సంస్థ ఈ జిల్లాలో ఎంతో పవిత్రమైనది బహుజనులందరికీ. RDT సంస్థ నుంచి వేలాది మంది నుంచి లక్షలాది మంది చదువుకున్న ఎంతో ఎత్తుకి వెళ్ళి ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు 1980 నుంచి నేటి వరకు RDT సంస్థ ఎంత చక్కగా విద్య అందించిందో ఈ జిల్లాలో ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రం ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా విద్య అందించినది బహుజనులందరికీ. మరి అదేవిధంగా ప్రజలకు, బహుజనులకు ఎవరికి ఎటువంటి జబ్బు వచ్చినా కన్నతల్లి లాంటి RDT hospital గుర్తొస్తుంది. RDT హాస్పిటల్కి వెళితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మరి లక్షలాది రూపాయల ఖర్చులు వచ్చినా RDT సంస్థ అంత వైద్యము చక్కగా చూసి పంపించేది. మరి ఇంత చరిత్ర కలిగిన RDT సంస్థకు ఈరోజు ఎందుకు దాన్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నారో కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్ సక్రమంగా పనిచేయడం లేదు, మండలాల హాస్పిటల్ పనిచేయడం లేదు, నియోజకవర్గాల హాస్పిటల్ పనిచేయడం లేదు, జిల్లాలో ఉండే సూపర్ హాస్పిటల్ నిర్వారం అయిపోయింది. మరి ఒక RDT సంస్థ ద్వారాగా ఎంతో గొప్ప వైద్యం అందిస్తున్న RDT సంస్థని పని చేయకుండా మరి విదేశాల నుంచి వస్తున్న ఫండింగ్ రానికుండా ఆపివేయడము ఇది దుర్మార్గమైన పరిపాలనగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా ఆలోచించాలి. ఈ జిల్లాలో రైతులకు ఎన్నో రకాలుగా చెక్క డ్యాములు కట్టించింది, రైతులకు ఎన్నో రకాలుగా విత్తనాలు పంపిణీ చేసింది, రైతులకు పనిముట్లు ఇచ్చింది. మరి రైతులకు ఎన్నో రకాలుగా ఉపయోగపడిన సంస్థ ఏదైనా ఉందంటే RDT సంస్థ అనంతపురం జిల్లా నుంచి నెంబర్ 1 సంస్థగా ఉన్నది. మరి అదేవిధంగా ఎటువంటి జబ్బులు కానీ ఎటువంటి వైద్యం అందాలన్నా కూడా ఈరోజు సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి హాస్పిటల్, మరి అదేవిధంగా ఆర్డిటి హాస్పిటల్లో, ఈ హాస్పిటల్ని మీరు సక్రమంగా నడపాలని చెప్పి మేము ఈ జిల్లా నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు పూర్తిగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇద్దరు మంత్రులు ఉన్నారు. మంత్రులు ఇద్దరు కలగజేసుకొని మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దృష్టికి, మరి లోకేష్ దృష్టికి మీరు తీసుకెళ్ళాలి. మరి వాళ్ళ ద్వారాగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి మీరు అంతా కూడా వెళ్ళి మరి నరేంద్ర మోడీతో చర్చలు జరిపి కానీ మరి ఆర్డిటి సంస్థని మరింత బలోపేతం అయ్యే విధంగా చేతనైతే ప్రభుత్వాలు కూడా దానికి ఫండింగు ఇంత రిలీజ్ చేసి మరి పేద ప్రజలకి మరింత బలమైన వైద్యము, బలమైన విద్య, బలమైన ఆర్థిక స్తోమత కలిగే విధంగా మీరు తీర్చిదిద్దాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఏమైనా ఎక్కడైనా నిర్లక్ష్యం చేసినట్లయితే, ఎట్లయితే 14 మంది ఎమ్మెల్యేలు గెలిచారో, ఎట్లయితే ఇద్దరు ఎంపీలు గెలిచారో అదే విధంగా ఘోరంగా ఓడిస్తారు ఈ జిల్లాలో. ఈ జిల్లాలో బహుజనులంతా మెజార్టీ జనాలు ఎంతో పెద్ద ఎత్తున ఉన్నారు. ఎంతో ఇప్పటికే 1,80,000 ఇండ్లు కట్టించిన చరిత్ర ఆర్డిటి సంస్థకే దక్కినది. మన ఆర్డిటి సంస్థ ద్వారాగా ఎన్నో రకాలుగా మేలు పొందిన చరిత్ర ప్రజలందరూ ఇంకా బ్రతికే ఉన్నారు. ఇది చరిత్ర ఇప్పుడు జరుగుతున్న చరిత్ర ఎప్పుడో అయితే మర్చిపోతారేమో కానీ దీన్ని తప్పనిసరిగా మర్చిపోరు. మీరు కూడా వీటిని మీరు ఎటువంటి అవకాశము ఎవరికి ఇవ్వకుండా మీరు దీన్ని తీర్చిదిద్దుతారని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. లేని పక్షంలో మాత్రం మేము కూడా రోడ్ల మీదకి వచ్చి రాబోయే రోజుల్లో నిరంతరంగా నిరసనలు, ర్యాలీలు ఎప్పటికప్పుడు మర్చిపోకుండా ఎన్నికలు వచ్చినప్పుడు దీన్ని ఇంకా మరింత ఉధృతం చేసి మీకు వ్యతిరేకంగా పోరాడే రోజు వస్తుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇట్లు నా పేరు శ్రీరాములు, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.